ఆరాధ్య అయితే స్కూల్లో అక్కడ కూర్చుని ఉంటుంది. అది చూసి అక్షయ్ అయితే పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మ ఆరాధ్య, నీకోసం నేను లంచ్ బాక్స్ పెట్టడం మర్చిపోయాను, నువ్వేం బాధపడకమ్మా, ఇప్పుడు తీసుకువచ్చేసాను, పెట్టేస్తానని చెప్పి అక్షయ్ అయితే లంచ్ బాక్స్ ఓపెన్ చేసి ఆరాధ్యకి తినిపిస్తూ ఉంటాడు. దాంతో ఆరాధ్య అయితే లేదు నాన్న నేను తినేసానని చెప్పి అంటుంది. ఏంటి తినేసావా, ఎప్పుడు తినేసావు, ఎవరు పెట్టారు నీకు అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటాడు. దాంతో ఆరాధ్య అయితే నాకు అమ్మ పెట్టింది నాన్న, నేను తినేసానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మ పెట్టిందా, అమ్మ ఇక్కడికి రావడం ఏంటి, అమ్మ ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. అవును అమ్మ ఇక్కడే కదా రోజు ఉంటుంది, నేను అమ్మ పెడితే తినేసాను నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ అయితే అమ్మ ఎక్కడ ఉంది అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే అదిగో అమ్మ అక్కడ ఉంది అని చెప్పి అవనిని చూపిస్తూ ఉంటుంది. ఇక అవని అక్కడ బుక్స్ పట్టుకొని వస్తూ ఉండడం చూసి అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అవని ఇక్కడ బుక్స్ పట్టుకొని ఇక్కడ ఉన్నదేంటి, అసలు ఏమైంది, అవని ఇక్కడ ఎందుకు ఉండాలి అని చెప్పి అక్షయ్ అయితే అవని దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటాడు. అసలు ఏంటి నేను లంచ్ బాక్స్ పెట్టకపోతే నువ్వు భోజనం పెట్టేస్తావా అని చెప్పి నిలదీసి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అవని అయితే లేదు నేను రోజు ఇక్కడే ఉంటాను, ఇక్కడ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అవని ఆ మాట చెప్పేసరికి ఏంటి నువ్వు టీచర్గా జాబ్ చేస్తున్నావా, అంటే ఆరాధ్యకు దగ్గర అవడం కోసమే కదా నువ్వు ఇక్కడ జాయిన్ అయ్యావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అవని అయితే నేను ముందే ఈ స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యాను, ఆరాధ్య ఈ స్కూల్లోనే చదువుతుంది కాబట్టి నేనేం చేస్తాను అని చెప్పి అంటుంది. దాంతో అక్షయ్ అయితే అవనిపై చాలా కోపంతో రగిలిపోతాడు. నువ్వు కావాలనే ఈ స్కూల్లో టీచర్గా జాబ్ చేస్తున్నావు కదా ఆరాధ్యకు దగ్గర అవడం కోసమే అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.